హాయ్ అందరికీ. ఈరోజు నవంబర్ నవంబర్ లెవెన్ మండే. ఈరోజు ఈవినింగ్ అంటే జీ తెలుగు ఈవినింగ్ ఈరోజు సాయంత్రం జీ తెలుగులో ప్రసారమయ్యే జగదాత్రి సీరియల్ అప్డేట్ అంటే ముందుగా చెప్తున్నాను. ఏంటంటే లాకెట్ ఓపెన్ అయి ఉంటుంది కదండి, అదే కౌశికి తీసుకువెళ్ళి విగ్రహం ఇచ్చింటుంది కదా జగదాత్రి అండ్ కేదార్కి. ఆ విగ్రహము ఓపెన్ అయ్యి ఒక లాకెట్ వచ్చింటుంది. ఆ లాకెట్ తీసుకెళ్ళి జగదాత్రికి ఏడు అందరికి ఫ్యామిలీ అందరికీ చూపిస్తారు. కానీ అక్కడ ఒక ఫోటో క్లారిటీ వాళ్ళ మా అమ్మ వాళ్ళ అమ్మ ఫోటో క్లారిటీ లే లేదు అని తర్వాత ఇది ల్యాబ్కు ఏమో తీసుకెళ్ళి టెస్ట్ చేయించాలని చెప్తారు. దాని గురించి కౌశికి ఆలోచిస్తుంటుంది అనమాట. ఎందుకు మా నాన్న ఏదైనా వీలునామా రాసింటే మనకు మన ఫ్యామిలీకి చెంది ఉండాలి, అలా కాకుండా సుహాసిని ఫ్యామిలీకి చెందాల అని విగ్రహం రాసి వీలునామా రాసి పెట్టాడు, అది ఎందుకు అలా చేశాడని ఆలోచిస్తుంటుంది. అంతలో వాళ్ళ పిన్ని వచ్చి ఏంటమ్మి ఎందుకు ఆలోచిస్తున్నావు అని అడుగుతుంటుంది. ఏదో పిన్ని లాకెట్ బయటపడింది కదా దాని గురించి మా నాన్న ఎందుకు వీలునామా ఇలా సుహాసినికే చెందాలని రాసి పెట్టాడు, అది ఎందుకు ఏంటి అని ఆలోచిస్తున్నాను అని అడుగుతుంది. అందుకు పిన్ని చెప్పడం ఏంటంటే, కాదమ్మి వాళ్ళకి సపోర్ట్ నువ్వు చేస్తున్నావు కాబట్టి వాళ్ళు ఇలా ముందరకు వస్తున్నారు అని ఉంటుంది. నేనేం సపోర్ట్ చేస్తున్నా పిన్ని, నేను అక్కడ పోలీసుల దగ్గర వీలునామా కూడా ఉంది, వీలునామా బట్టి నేను వాళ్ళకి ఇచ్చాను, నాకు వాళ్ళకి కావాల్సిన వాళ్ళని నేనేమి ఇవ్వలేదు అంటదనమాట. అలాగే నేను ఈ విషయం జగ జగదాత్రి కేదార్ కూడా చెప్పలేదు, జస్ట్ ఈ విగ్రహం పెట్టుకోండి అని మాత్రమే చెప్పాను అంట. అర్థమైందమ్మి, నువ్వుతో నీ సపోర్ట్తో పాటు ఇక్కడ పోలీస్ సపోర్ట్ కూడా జగదాత్రి అండ్ కేదార్ వాళ్ళకు ఉంది, అందుకే వాళ్ళు ఇలా వెయిట్ చేస్తున్నారంట. ఓకేనమ్మి, ఆ విగ్రహంలో లాకెట్ బయటపడింది కదా, ఆ లాకెట్లో వాళ్ళ అమ్మ సుహాసిని ఫోటో ఉందా లేకపోతే లేదా అని ఏదో క్లారిటీ వచ్చి చెప్తామన్నారు కదా పిన్ని, దాన్ని బట్టి ఆలోచిద్దామంటారు. సరేనమ్మి అని అంతలో సైలెంట్ అయిపోయి కౌశికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కరుణాకర్ అంటాడు, ఓకే ఆ లాకెట్లో ఉండేది సుహాసిని అయితే అలా ఆ ఎవిడెన్స్ ఎలా కొట్టేయాలనేది ఆలోచించాలి అని అంటాడనమాట. అప్పుడు అంతలోకి మాధురి వాళ్ళ మామ వస్తాడు. అతనితో విషయం అంతా చెప్పి ఎలాగైనా కేదార్ దగ్గర ఉన్న లాకెట్ ఇప్పించుకోవాలి, మాధురికి ఇచ్చిన పెళ్ళి కానుక ఏమిస్తావు అని అడగండి, అలా అందులో అందులో విధంగానే దానికి మాధురి గిఫ్ట్కి పెళ్ళికి గిఫ్ట్ ఈ లాకెట్ కావాలని అడగండి, తప్పకుండా ఇస్తాడని పంపిస్తారనమాట అతన్ని. తను అదే విధంగా అడుగుతాడు. కేదార్ ఏం ఆలోచించుకోకుండా నా చెల్లి పెళ్ళి ఖచ్చితంగా జరగాలి అనే ఉద్దేశంతో ఆ లాకెట్ అతని చేతిలో పెట్టేస్తాడనమాట.